namasthe andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
పొదిలి ప్రభుత్వ వైద్యులు శరత్ చంద్ర ఆధ్వర్యంలో పొదిలి 1వ సచివాలయం పరిధిలో స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం జరిగింది. ముందుగా doctor Sarath Chandra, municipal commissioner KL Narayana Reddy, TDP నాయకులు రిబ్బన్ కట్ చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాతృత్వ సంరక్షణ సేవలు, మాతృత్వ మరియు సంక్షేమం, పౌష్టికాహారం, సలహాలు, సూచనలు, ఆరోగ్య సేవలు, కౌమార బాలికల ఆరోగ్య సేవలు, అసంక్రమిత వ్యాధుల చికిత్స నివారణ, వయోవృద్ధుల ఆరోగ్య సేవలు, క్యాన్సర్ పరీక్షలు, కంటి చెవి పరీక్షలు, దంత పరీక్షలు, చెవి ముక్కు గొంతు పరీక్షలు, క్షయవ్యాధి పరీక్షలు, సికిల్ సెల్ ఎనీమియా పరీక్షలు, ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా కార్డులు, ఆహార నియమాల అవగాహన, అవయవ దానం మరియు రక్తదాన శిబిరం, ఆయుర్వేద, యోగా, యునాని, సిద్ధ మరియు హోమియోపతి వైద్య సేవలు అందించబడునని ఈ కార్యక్రమంలో డాక్టర్ శరత్ చంద్ర తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కేఎల్ నారాయణ రెడ్డి, నిర్మమహేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ సామంతపూడి నాగేశ్వరరావు, ఆరికరాము, కాటూరి శ్రీను, సోమశెట్టి శ్రీదేవి, ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్పీలు మరియు ఆశా వర్కర్లు పాల్గొన్నారు. ఓకే.
మరి నీ సైకిల్ నాకు బండి, అందుకని నువ్వు అనుకో, భయం లేకుండా ఉంటుంది మనకి.
స్వస్తి నారి సశక్తి పరివార్ అభియాన్ అనే ప్రోగ్రామ్ ఇది సెప్టెంబర్ 17th Narendra Modi గారు లాంచ్ చేయడం జరిగింది. ఆయన బర్త్డే సందర్భంగా. మెయిన్గా ఈ స్వస్తి నారి సశక్తి పరివార్ అభియాన్ అంటే మన ఇంట్లో ఆడవాళ్ళు బాగుంటేనే కుటుంబం బాగుంటుంది. సో వాళ్ళని ఉద్దేశించి వాళ్ళకి హెల్త్ పరంగా స్క్రీనింగ్, ప్రతి టెస్ట్లన్నీ ఇక్కడ చేయడం జరుగుతుంది. మెయిన్గా వచ్చేసి ఇక్కడ గర్భవతుల్ని రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి కావాల్సిన టీకాలు ఇక్కడ వేయటం జరుగుతుంది. అలాగే షుగర్ ఉన్న, బీపీ ఉన్న వాళ్ళని ట్రేస్ ఔట్ చేసి వాళ్ళకి మందులు ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళకి పరీక్షలు కూడా చేయటం జరుగుతుంది. టీబీ ఉన్న వాళ్ళకి లేదా టీబీకి ఏమన్నా వచ్చే సూచనలు ఉన్నాయా లేదా అనేది వాళ్ళకి కూడా స్క్రీనింగ్ చేయటం జరుగుతుంది. ఇలాగా ప్రతి ప్రోగ్రాము. అలాగే ఎవరైతే గర్భవతులు ఉన్నారో వాళ్ళకి అంగన్వాడీ నుంచి విలువైన పోషకాహారాలు కూడా ఇప్పించడం జరుగుతుంది. ఇవన్నీ చూయించుకొని ఇవన్నీ ఎవరైతే వచ్చారో పేషెంట్స్ వాళ్ళని పరీక్షలని చేయించుకొని మందులు తీసుకొని వెళ్ళాల్సిందిగా ఉంది. Thank you.